హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు వీడియోలో వెజ్ పులావ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది ఏంటంటే కూరలేమీ లేనప్పుడైతే మన దగ్గర ఉన్న వాటితో ఇలా నార్మల్ రైస్తో అయితే వెజ్ పులావ్లు అయితే ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇదే ఒక స్పెషల్ ఐటెంగా అయిపోతుంది అనమాట. మనం కూర చేసుకొని రైస్ చేసుకొని తిన్నా కూడా ఇలా అయితే అనిపించదు. ఇలా స్పెషల్గా అయితే నా దగ్గర ఉన్న వాటితో నేనైతే వెజ్ పులావ్ ప్రిపేర్ చేశాను. వాటి కోసం అయితే నా దగ్గర కాలీఫ్లవర్, ఇంకా పొటాటో, క్యారెట్, ఇలా టొమాటో, పుదీనా, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ వీటితో అయితే నేను వెజ్ పులావ్ ప్రిపేర్ చేశానండి. ఎంతో టేస్టీగా వస్తుంది అనమాట. చూడండి, మనకు కాలీఫ్లవర్ వేయడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుందండి పలావ్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే నార్మల్ రైస్తో ఈ వెజ్ పులావ్ అనేది ప్రిపేర్ చేశానండి. దీనికోసం అయితే కొద్దిగా మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఇలా కొద్దిగా ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలైచి, ఇంకా చిన్నగా జాపత్రి అనమాట. మన దగ్గర మసాలా స్పైసెస్ వాడాలని లేకపోతే దాని బదులుగా మనం మసాలా పౌడర్ అయినా వాడుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇదైతే. ఇంకా నార్మల్ రైస్తో నేనైతే కుక్కర్లో టెన్ మినిట్స్లో అయితే వెజ్ పులావ్ అనేది ప్రిపేర్ చేసేసానండి. ఈ స్పైసెస్ అన్నీ ఇలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా ఫైన్గా అయితే ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నీ వేయడం వలన మనకు వెజ్ పలావ్ అనేది మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇంకా కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్, అవి క్లిప్ అయితే స్కిప్ అయిందండి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఫస్ట్ అయితే పొటాటో, క్యారెట్, ఇంకా కాలీఫ్లవర్ ఈ విధంగా వేసుకొని కొద్దిగా వీటిలో అయితే వేగిన తర్వాత నెక్స్ట్ టొమాటో ఇంకా మసాలా పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి ఏంటంటే కర్రీ చేయాలా లేదంటే రసం చేయాలా, రైస్ చేయాలి, ఇలా అప్పుడప్పుడు మనం అవి స్కిప్ చేసి ఈ విధంగా మన దగ్గర ఉన్న వాటితో హ్యాపీగా చక్కగా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకొని చక్కగా రైతాతో సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేస్తే ఆ స్పెషల్ ఆ ఆనందమే వేరన్నమాట. ఇలా కాలీఫ్లవర్ వేయడం వల్ల అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఆ కాలీఫ్లవర్ అనేది ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద మొగ్గలుగా వేసుకుంటే మనకి పలావ్ ప్రిపేర్ అయ్యేసరికి అవి చిదిగిపోకుండా చక్కగా కుక్ అయ్యి మంచి ఫ్లేవర్ అయితే వస్తాయన్నమాట. మెయిన్లీ ఇప్పుడు మనం చేసిన మసాలా పేస్ట్లో ఈ వెజ్జెస్ అన్నీ బాగా ఫ్రై అయితే మనకి పలావ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అయితే టొమాటో యాడ్ చేసి ఇది కూడా ఈ విధంగా లైట్గా మెత్తగా అయ్యేలా చూసుకొని ఈ వెజ్జెస్కి సరిపడా కొద్దిగా పసుపు, నెక్స్ట్ ఏంటంటే సాల్ట్ ఇలా వేసుకొని ఈ విధంగా కొద్దిగా ఫ్రై ఫ్రైలా అయ్యేలా అయితే మనకి ఏంటంటే చప్పదనం రావన్నమాట.
చూడండి, ఈ విధంగా చక్కగా వేగాయి కదా, ఏవి చిదిగిపోవండి. మనం పెద్ద పెద్ద వాటిగా కట్ చేసుకుంటే వెజ్జీస్ అనేవి చక్కగా మనకు పలావ్లో నంచుకొని తినడానికైతే బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి, నార్మల్ రైస్. అవైతే కడిగి పక్కన పెట్టాను, నానబెట్టకూడదు, జస్ట్ కడిగేసుకొని వాటర్ అన్నీ వార్చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి వన్ గ్లాస్కి డబల్ వేయాలి కదా, సో నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా కొద్దిగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చాక ఇలాగా మనం వార్చుకున్న రైస్ అయితే ఇందులో వేసేసుకొని కొద్దిగా కలిపేసి చిన్న పొంగు వచ్చేటప్పుడు మనం మంచిగా కుక్కర్ మూత పెట్టేసి చక్కగా త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకి వెజ్ పులావ్ అయితే యమ్మీగా టేస్టీగా గుమగుమలాడుతుందండి. ఇల్లంతా అయితే మంచి స్మెల్తో అయితే నిండిపోతుంది అనమాట. నాకైతే కూర రైస్ ఇవన్నీ చేసుకునే కన్నా ఇదే స్పెషల్ అనిపిస్తుంది, మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ స్టేజ్లో అయితే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నానండి, అయిపోయింది. కుక్కర్ అయిపోయాక ఒక టెన్ మినిట్స్లో ఓపెన్ చేస్తే వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా బిర్యానీ అనొచ్చు, పలావ్ అనొచ్చు, మన ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మంచిగా అయితే పలావ్ అయితే ఉడికిపోయింది. చక్కగా ఇందులో వెజ్జీస్ అన్నీ తింటుంటే చాలా యమ్మీగా ఉంటాయండి. చూడండి, చక్కగా ఇలా మళ్ళీ కొద్దిగా కొత్తిమీర పుదీనాతో చక్కగా సర్వ్ చేసుకుంటే వేడివేడిగా వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. చూడండి, పొటాటోస్ కానీ కాలీఫ్లవర్ కానీ ఎంత చక్కగా ఉన్నాయో చూస్తేనే నోరు ఊరుతుంది కదా. అంతేనండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thanks అండి. నెక్స్ట్ దీన్ని అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రైతాతో అయితే చక్కగా తినేయడమే. వేడి వేడి వెజ్ పలావ్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి friends. Bye friends, thank you for watching.